హాయ్ అండి, welcome to Giri Telangana Academy. Telangana కల్చర్లో భాగంగా తెలంగాణలో జరిగేటటువంటి జాతరలో వన్ ఆఫ్ దుమ్ముగూడెం జాతర. ఈ దుమ్ముగూడెం జాతర భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దుమ్ముగూడెం మండలంలోని దుమ్ముగూడెం గ్రామంలో జరుగుతున్నటువంటి జాతర దుమ్ముగూడెం జాతర. ఈ జాతర ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి మాఘమాసంలో ఈ జాతర జరగడం అనేది జరుగుతుంది. ఈ జాతర తొమ్మిది రోజులు నిర్వహిస్తారు. ఎన్ని రోజులు? తొమ్మిది రోజులు నిర్వహించడం అనేది జరుగుతుంది. ఇక్కడ కొలువై ఉన్నటువంటి అమ్మవారు ఎవరంటే ముత్యాలమ్మ తల్లి. ఓకే, ముత్యాలమ్మ తల్లి ఇక్కడ కొలువై ఉన్నది. తొమ్మిది రోజులు జాతర నిర్వహించడం అనేది జరుగుతుంది. ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి ఏ మాసంలో? మాఘమాసంలో ఈ జాతర జరుగుతుంది. ఈ గ్రామానికి దుమ్ముగూడెం గ్రామము, మండలము మరియు ఒకటే. ఈ మండలానికి లేదా ఈ గ్రామానికి దుమ్ముగూడెం అనే పేరు ఎలా వచ్చింది అంటే, ఇక్కడి స్థానికులు చెప్పినటువంటి వివరాల ప్రకారంగా ఆనాడు శ్రీరాముడు అడవులకు వచ్చిన సందర్భంలో రవణాసురుని మరియు రాక్షస సంహారం చేసినప్పుడు ఈ ప్రాంతంలోనే రాక్షసులని సంహరించడం అనేది జరిగింది. అప్పుడు ఇక్కడ ఎక్కువ ఈ రాక్షస సంవరణలో భాగంగా విపరీతమైన దుమ్ములేసింది. క్రమంగా ఆనాటి నుంచి ఇక్కడ దీన్ని దుమ్ముగూడెంగా ఈ నామకరణం వచ్చిందని స్థానికులు చెప్పినటువంటి వివరణ. ఓకే అండి, మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ దగ్గర వారికి.